వెనక్కరా, ఏడ పోతా ఉండవు ముందుకి.
జీవనం రండి లైన్లో.
వద్దు.
చెన్నూరు రోడ్డు మాస్టర్ ప్లాన్ వద్దు వద్దు.
చెన్నూరు రోడ్డు ఏందయ్యా? ఏ మాస్టర్ ప్లాన్ వద్దునే వద్దు. చెన్నూరు రోడ్డు కాదు, ఎక్కడా కాదు.
బాగాలేదు సార్ ఎట్లా.
మాస్టర్ ప్లాన్ బుచ్చిరెడ్డిపాలెంకి వద్దు వద్దు. బుచ్చిరెడ్డిపాలెంకి మాస్టర్ ప్లాన్ వద్దు వద్దు. బుచ్చిరెడ్డిపాలెంకి మాస్టర్ ప్లాన్ వద్దు వద్దు.
ఉమ్, అది ప్రజలు ఇబ్బంది పెట్టి కరెక్ట్ ఆ స్లోగన్ బాగుంది.
ప్రజలను ఇబ్బంది పెట్టే మాస్టర్ ప్లాన్ వద్దు వద్దు. ప్రజలను ఇబ్బంది పెట్టే మాస్టర్ ప్లాన్ వద్దు వద్దు.
ఎవరు మాట్లాడబాకండి కాసేపు.
వాటర్.
ఉండండి. ఓకే.
గౌరవనీయులైన మున్సిపల్ కమిషనర్ గారికి మరియు నుడా చైర్మన్ గారికి బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ చెన్నూరు రోడ్డు వాస్తవ్యులు, ఇటు బైపాస్ రోడ్డు వాస్తవ్యులు, వ్యాపారస్తులు రాసుకున్న మనవి అభ్యంతరం. మీరు బుచ్చిరెడ్డిపాళెం పురపాలక సంఘం పరిధిలోని ఈ ఈ రెండు రోడ్లు, చెన్నూరు రోడ్డు కానీ బైపాస్ రోడ్డు కానీ మీరు ఒక మ్యాప్ వేసి ఏదో ఒక డ్రాఫ్ట్ ప్లాన్ వేసి దాని ప్రకారం మీరు ఇక్కడ ఆఫీస్లో పెట్టారు. అంటే మీ అభిప్రాయం ఏందని మా ఇద్దరు రెండు రోడ్లు వాళ్ళని అడిగారు, Chennur road plus bypass road. ఇప్పుడే బైపాస్ రోడ్డు కానీ అభివృద్ధి చెందుతుంది, అటు చెన్నూరు రోడ్డు అభివృద్ధి చెందుతుంది, ఇంకా చెందుతుంది. అటువంటి దాన్ని అభివృద్ధి చెందే వాటిల్ని ఇప్పుడు మేము మేము తీస్తామంటే, పగలగొడతామంటే మొత్తం నాశనం అయిపోతుంది, అభివృద్ధి కూడా కుంటుపడుద్ది. ఇంకొకటి కాస్ట్లీ, ఇప్పుడు శక్తి మించి వాళ్ళు అంటే డబ్బులు ఇన్వెస్ట్ చేసి కట్టుకో ఉన్నారు. వీళ్ళు పగలగొట్టడం వల్ల చాలా కుటుంబాలు చాలా ఇబ్బందులు పడతాయి. కాబట్టి ఇప్పుడు ఉండే వాటిని పగలకుండా యాక్చువల్గా ఎట్టున్న రోడ్డు అట్టుండిచ్చి తర్వాత ఇబ్బందులు లేని ఆలోచించి మనకి ఈ ఈ రెండు ఇక్కడ ఏమి ఇబ్బంది లేకుండా టౌన్లో బయట ఏదన్నా ఇటే ఏర్పాటు కొంత జరిగింది. మళ్ళా ఇంకేదన్నా ఇది విచారణ చేసి సంప్రదించి జనాల్ని ఇక్కడ ప్రజల్ని సంప్రదించి ఏం చేసుకుంటుంది బాగుంటుందని మీరు మాట్లాడి ఇప్పుడు అటు వేరే ఈ మళ్ళీ పైన ఒకటి తీస్తామన్నారు. ఇంకొకటి ఏమంటే అవుటర్ అవతల అప్పుడు అదే బైపాస్ రోడ్డు ఇప్పుడు అటు ఆ లేఅవుట్ల అవతల, ఆ బీడీ కాలేజ్ అవతల ఒక లేఅవుట్ వేసి ఉన్నారు.
లేఅవుట్ దగ్గర లేఅవుట్
అక్కడ రోడ్డు మా శ్మశానం ఉన్నా కానీ బరియల్ గ్రౌండ్ ఉన్నా కానీ మాకు కావాలని ఆ రోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టి రోడ్డు వేశారు అక్కడ. ఆ రోడ్డుని కూడా ఖాళీ సైట్లు కాబట్టి, అవి పొలాలు కాబట్టి కొంచెం ఎక్స్టెన్షన్ చేసుకొని ఇప్పుడు కాదు రేపు రాబోయే తరాలకు కూడా ఇబ్బంది లేకుండా ఆ రోడ్డుని ఏర్పాటు చేయండి. ఉన్న రోడ్డును పగలగొట్టి వ్యాపారం చేయాలంటే చాలా ఇప్పుడు మీకు అది గవర్నమెంట్కి కూడా ఇబ్బంది, మాకు ఇబ్బంది. కాబట్టి ఈ
ప్రయత్నాన్ని ఆపవలసింది.
ఇవన్నీ ఇటువంటివన్నీ ఆలోచన లేకుండా మీరు ఈ విధంగా మాస్టర్ ప్లాన్ చేసి జనాల్ని ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు. దీన్ని మేము ఖండిస్తున్నాము, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఎంతవరకైనా మేము నిలబడతాం, కట్టుబడతాం. ఇప్పుడు ఇటువంటి అసలు సృష్టించింది ఎవరు? దీన్ని ఈ మ్యాప్ తయారు చేసింది ఎవరు? అసలు జనాలతో సంప్రదించి జనాలు సంప్రదించి చేయాలి కానీ వాళ్ళు ఎక్కడో కూర్చొని మ్యాప్ తయారు చేసినట్టుంది. కాబట్టి దీన్ని దయచేసి విత్డ్రా చేసుకొని జనాలకి ఇబ్బంది లేకుండా అభివృద్ధి అయ్యేటట్టు ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. మేము కూడా దాన్ని సహకరిస్తాము, మేము కూడా దాన్ని కట్టుబడి ఉంటాం.
ఇరువైపులా ఉండే పళ్ళ వ్యాపారస్తులు
నమస్తే అండి. నమస్తే అండి.
దాన్ని ఇక్కడ నుడా ప్లాన్ సార్ చూడండి ఒకసారి.
అండి ఈ బుచ్చెడ్డిపాలెం యొక్క ఆధునీకరణలో భాగంగా కొత్త ప్లాన్ తయారు చేసి గ్రామానికి సౌకర్యం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్లాన్ చేస్తున్నారు వాళ్ళు. అయితే ఈ ప్లాన్ని అందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని అన్ని వర్గాల వాళ్ళని, వ్యాపారస్తుల్ని, అట్లాగే మామూలు సామాన్య ప్రజాకాన్ని ప్రజానీకాన్ని అందరినీ దృష్టిలో పెట్టుకుని చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ బుచ్చి చెన్నూరు రోడ్డు, బుచ్చి బైపాస్ రోడ్డు వీటి విషయంలోకి వచ్చేటప్పటికి అక్కడ ఉండేటువంటి ఆ ప్రాంతంలో ఉండేటువంటి వ్యాపారస్తులు కావచ్చు, ఆ నివాసితులు కావచ్చు, వాళ్ళని కౌంట్లోకి తీసుకొని దాన్ని చేస్తే బాగుంటుంది. ఈ గతంలో కూడా ఎన్నోసార్లు ఈ ఎంకరేజ్మెంట్ల పేరుతో, రోడ్డు వైనింగ్ వైడనింగ్ పేరుతో దాన్ని ఇట్లా పగలగొట్టడం జరిగింది. అభివృద్ధి చేయకపోగా పోగొట్టుకున్నటువంటి వాళ్ళు పట్టా స్థలాలను కూడా పోగొట్టుకోవటం జరిగింది. ఇప్పుడు ఈ ప్లాన్ ప్రకారం ఉండేటువంటి దాంట్లో మొత్తం ఆ ఏరియాల్లో ఉండేటువంటి నిర్వాసితులందరినీ కూడా కూర్చోబెట్టుకొని అందరూ కలిసి వాళ్ళకి గ్రామానికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా సామరస్యంగా ఈ సమస్యని పరిష్కారం చేసుకోవాలని చెప్పి అందరి తరఫున కోరుతున్నాను.
బుచ్చిరెడ్డిపాళెం గౌరవనీయులైన మున్సిపల్ కమిషనర్ గారికి బుచ్చిరెడ్డిపాళెం మా విన్నపం. అయ్యా, మేము నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి చెన్నూరు రోడ్డు ఏదో జరుగుతూ వస్తూ ఉంది. అటు బైపాస్ రోడ్డు కూడా ఎంతో కొంత అభివృద్ధి పదంగా ముందుకు వెళుతూ ఉంది. కానీ ఈరోజు ఇంకా అభివృద్ధి పేరుతో చాలా విస్తీర్ణం కావాలి అనేటటువంటి భావనతో షాపులు ఉన్నటువంటి వాటిని పగలగొట్టి పెద్ద చేయాలనేటటువంటి ఆలోచన ఈరోజు ఉన్నతాధికారులు కావచ్చు, ఉండేటటువంటి వ్యక్తులకి కలిగి ఉన్నది. కానీ అది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఈరోజు మార్కెట్కి దాదాపు చాలా కొట్లు కట్టున్నాయి. ఆ మార్కెట్లన్నీ మార్కెట్లోకి తరలి వెళ్ళడం, ఆర్టీసీ బస్ స్టాండు మనకు చాలా కాలం నుంచి ఉంది. కానీ ఆర్టీసీ బస్ స్టాండ్లో ఈరోజు ఎవరు వెళ్ళినా కూడా రోడ్డు సెంటర్లో ఏ ఆటోలో కారులో పెట్టి ట్రాఫిక్ జామ్ అనేటటువంటి ఒక పేరు సృష్టించి దాన్ని ట్రాఫిక్ జామ్ చేసి ఈరోజు దాన్ని ఇబ్బంది పెట్టి దీనికి వెడల్పు చేయాలి అనేటటువంటి ఒక పదాన్ని జోడించారు. కానీ అది కరెక్ట్ కాదు. అదే ఆర్టీసీ బస్ స్టాండ్లో తీసుకుపోయి ఈరోజు ఆర్టీసీ బస్సులు నిలిపి చేయండి, మార్కెట్ని తీసుకొచ్చి ఈ కట్టినటువంటి కొట్లలోకి షిఫ్ట్ చేయండి. చెన్నూరు రోడ్డు మీద మనిషి కనపడాలంటే కూడా అసలు షాపులు ఉన్నాయా లేవా అనేటటువంటి భావన మీకే కలుగుతుంది. దయించి ఆ రెండు చేసిన తరువాత మీరు ఏదైనా ఆలోచన ఉంటే ఆలోచన చేయగలరని మా మనవి.
అప్పుడు కూడా నాకు మంచి పాయింట్ చెప్పాడా.
సత్యం
చూడండి చూడండి, ఏం కాదు.
లేదు, చాలు, ఇంకా రారు, వేస్ట్.
విషయం చెప్పారు జీవండి.
సార్, ఇప్పుడు చెన్నూరు
పెద్దగా చెప్పండి సార్.
ఇప్పుడు చేశారు కదా ఇది మాస్టర్ ప్లాను. ఈ మాస్టర్ ప్లాన్ వల్ల రెండు రోడ్లలో కనీసం కొన్ని కొన్ని వంద సంవత్సరాలు, కనీసం వంద సంవత్సరాల పై నుంచి వర్క్ చేసి అక్కడ నిలబడి అంతో ఇంతో కట్టించుకొని వ్యాపారాలు చేసుకుంటున్నారు. చిన్న చిత్కా వాళ్ళంతా వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఏంటంటే వాడు జీవనోపాధంగా వ్యాపారము, నివాసాలు కూడా ఉంటున్నారు చాలామంది. అట్టే బైపాస్ కూడా ఈ మధ్య కొంచెం డెవలప్ అవుతుంది, అంతకుముందు ఏం లేదు. ఇప్పుడు కూడా ఏంటంటే బైపాస్ కూడా బాగానే డెవలప్ అయింది అవుతుంది. ఇప్పుడు ఈ రోడ్లలో ఎడల్పు చేసిన దాని వల్ల ఏంటంటే చాలా వరకు నష్టపోతారు.
ఎవరు చేస్తున్నారని చెప్పారు మీకు?
కాదు సార్, ఈ ప్లాన్ సార్ ఇది కాదు సార్, మీరు చేస్తారని కాదు, ఇక్కడ మాస్టర్ ప్లాన్ పెట్టి మీ అభిప్రాయం చెప్పమన్నారు కదా.
ఎవరు చేస్తున్నారు? యాక్చువల్గా మాస్టర్ ప్లాన్ అనేది ఏంటంటే ఫ్యూచర్లో ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల తర్వాత బుచ్చి ఎలా ఉంటుంది, బుచ్చి జనాభా ఎంత పెరుగుతుంది, వెహికల్స్ ఎన్ని పెరుగుతాయి, ఎన్ని కార్లు పెరుగుతాయి, ఎన్ని స్కూటర్లు పెరుగుతాయి, ఇవన్నీ అంచనా వేసుకొని ప్రతి ఊరికి మాస్టర్ ప్లాన్ అనేది తయారు చేస్తారు. మొత్తం ఒకటే కాదు, రీసెంట్గా రీసెంట్గా కావాలి చేశారు. స్టేట్ వైడ్ ఉన్న మున్సిపాలిటీలన్నీ చేస్తూ ఉంటారు మాస్టర్ ప్లాన్. మాస్టర్ ప్లాన్ వల్ల ప్రయోజనాలు ఏంటంటే ఇన్ ఫ్యూచర్ ఈ జనాభా ఇప్పుడే నలభై ఐదు వేలు యాభై వేలు దాకా ఉంది ఇంచుమించు. రేపు పొద్దున ఒక ఐదేళ్ళు పదేళ్ళు వన్ ల్యాక్ పైన దాకా అప్పుడు ఎన్ని వెహికల్స్ వస్తాయి, ఎంత ట్రాఫిక్ సమస్య వస్తుంది, ఈ దృష్టిలో ఉంచుకొని మాస్టర్ ప్లాన్ అనేది ఒక ఏపీ మున్సిపల్ యాక్ట్ ప్రకారం తయారు చేయాల్సిన బాధ్యత. దాంట్లో ఇన్ ఫ్యూచర్ ఈ రోడ్డుకి ఎంత క్రౌడ్ పెరిగింది అనే ఉద్దేశంతో మనం యాక్చువల్గా మాస్టర్ ప్లాన్ రూపొందించాం. కూడా మేము మేము కలిసి మేము కొన్ని ప్రపోజల్ పంపించారు, అది కూడా మీరందరూ యాక్సెప్ట్ చేశారు. యాక్చువల్గా చెన్నూరు రోడ్డుకి మేము ఫస్ట్ పెట్టే ప్రపోజల్స్ వంద అడుగులు. దాని గౌరవ ఎమ్మెల్యే గారు లేదు వ్యాపారస్తులు నష్టపోతారని చెప్పి ఎమ్మెల్యే గారు సూచన మేరకు ప్రజలు అక్కడ ఉన్న వ్యాపారస్తులందరినీ అక్కడ ఉన్న నాయకుల్ని పిలిపించి మాట్లాడారు. మాట్లాడితే తర్వాత ఎనభై కుదించారు. మళ్ళీ అబ్జెక్షన్ పెట్టారు, మాకు ఎనభై కాదు ఇంకా తగ్గించమన్నారు. కానీ ఇంకా అక్కడ ఉన్న వ్యాపారస్తులు ప్రజల మేరకు గౌరవ ఎమ్మెల్యే గారు అందరూ కూర్చొని దాన్ని సిక్స్టీకి కుదించాము. సిక్స్టీ అనేది కామన్, ఆల్రెడీ అక్కడ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ దాకా ఉంది, కొన్ని ఏరియాలు తగ్గుతూ ఉంది. ఇప్పుడు మాస్టర్ ప్లాన్ ఇప్పుడు ఇప్పుడు చేసిన దానివల్ల మీకు రేపు ఉదయం వచ్చి మేము వచ్చి కొడతాము అనేది మీకు అపోహ. అది ఏమైనా ఉంటే మనసులో ఉంటే తీసేసుకోండి. ఇది ఇన్ ఫ్యూచర్ ఇంకా పది ఇరవై ఏళ్ళ తర్వాత ఎట్లా ఉంటుంది వచ్చి అప్పుడు ఏమన్నా వైడెన్ చేసుకునే అవకాశం ఉంటే అప్పుడు మాత్రమే. ఒకవేళ ఇన్ కేసు వైడనింగ్ చేస్తే ఆ వైడనింగ్ చేసినప్పుడు మీ పార్ట్ ఏదో మీ సైట్ పోతే దానికి కాంపెన్సేషన్ కట్టేదానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంటుంది. ఏది ఎప్పుడుకో అది. లేకపోతే ఇప్పుడు మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నారు, రేపు వచ్చి మేము చేసి తీసుకొచ్చి కొట్టాం, అది ముందు మీ మైండ్ సెట్లో తీసేసేయండి. ఇన్ ఫ్యూచర్ ఎప్పటికైనా ఒక ఇరవై ఏళ్ళ తర్వాత లక్ష రెండు లక్షలు జనాభా అవుతుంది బుచ్చిరెడ్డిపాలెం, అప్పుడు ఎంత ట్రాఫిక్ అవుతుంది. ఇప్పుడే మనం చెన్నూరు రోడ్డు చూస్తున్నాం, ఒక వెహికల్ పోవాలంటే కనీసం పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది అక్కడ ఆటోలు ఆపేస్తారు. అందుకని ఫ్యూచర్ ఎలా ఉంటుంది అన్నదానికి మాస్టర్ ప్లాన్ తయారు చేస్తాం. కానీ ఇప్పుడు రేపు ఉదయం మాస్టర్ ప్లాన్ చేయంగానే రేపు ఉదయం వచ్చి మేము కొట్టేసి ఏం ఉండదండి. అది ముందు అపోహ తొలగించుకోండి.
గతంలో కూడా సార్ ముందు రోజు రాత్రి కాగితం ఇచ్చి తెల్లారి పగల కొట్టేశారు.
డేట్
డేటు
నేను చెప్పాను నేను చెప్పాను ఇప్పుడు మనము ఇప్పుడు మన నేను బాంబే బాంబేలో మనం జస్ట్ కాలువ మీద ఎంక్రోచ్మెంట్ మనకి తీసాం, అంతేకాని ఏ బిల్డింగ్ జోలికి మనం పోలా, కాలువ పైన ఉన్న వాటికే తీసాం.
అది చాలా రాంగ్ సార్. కరెక్టే సార్, కానీ పాత డేట్ వేసి కూడా కరెక్ట్ కదా సార్.
అంతేకాని మీకు
చెన్నూరు రోడ్డు, చెన్నూరు
పాత డేట్ వేసి కూడా కరెక్ట్ కదా.
చెన్నూరు రోడ్డుకి రాత్రి తొమ్మిది గంటలప్పుడు కాగితం ఇచ్చి
ఏ రోడ్డు? చెన్నూరు రోడ్డు
Chennur road, Chennur road, Chennur road sir.
Sir. వాస్తవ పరిస్థితి ఏంటంటే జనాభాకి అందరు మన మిత్రులకి అందరికీ భయం ఎక్కడనంటే
సైలెన్స్
ఒక్క నిమిషం
సైలెన్స్ సార్.
గత అనుభవాలని గత అనుభవాలని దృష్టిలో ఉంచుకున్నారు సార్. ఫస్ట్ నెంబర్ వన్, అప్పుడేదో జరిగింది, ఆ జరిగినప్పుడు దాన్నే మళ్ళీ రిపీట్ చేస్తారేమో అని అనేటటువంటిది ఒక పెద్ద ఫస్ట్ భయం.
correct correct చేయరండి చేయరండి చేయరండి. ఇప్పుడు మీరు వ్యాపారస్తులు, ఇప్పుడు మిమ్మల్ని నష్టపరిస్తే మాకేమొస్తుంది చెప్పండి?
సెకండ్ ఏందనంటే సెకండ్ ఏందనంటే
మా డిపార్ట్మెంట్కి ఏమొస్తుంది? ఇంకా ట్యాక్సులు తగ్గిపోతాయి.
సెకండ్ ఏందనంటే
మీ బిల్డింగ్ క్లోజ్ చేసామనుకో ట్యాక్స్ తగ్గదు కదా మాకు.
సార్ రెండు పాయింట్లు సార్.
ఇప్పుడు అలాంటివి చేసే ఉద్దేశం ఇప్పుడు ప్రస్తుతం ఏం లేదండి.
తర్వాత రెండో రెండోటటువంటి ఆప్షన్ విన్నపం ఏందనంటే ఇప్పుడు మనకి మెయిన్ చెన్నూరు రోడ్డు మీద ఉండే ట్రాఫిక్
విన్నపం
ఇప్పుడు ఒకటే ఒకటే ఒకటే
ఏంటంటే సార్
సార్ నేను
ఇప్పుడు ఇప్పుడు బుచ్చికి మెయిన్ రోడ్లు రెండే. బాంబే హైవే తీసేయండి, అది హైవే కాబట్టి మనం దాని గురించి చెప్పుకోకూడదు అసలు. అది వేరే ఊర్లకి, బాంబేకి వెళ్ళే ఊరు అది. ఇక్కడ నుంచి కడప, మైదుకూరు అన్నీ పోతాయి. మనకి మెయిన్ ఈ ఇంత చిన్న ఊరికి పెద్ద రోడ్లు లేవు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏ ఊర్లో అయినా రోడ్లు ఉంటాయి, పెద్ద పెద్ద రోడ్లు. మన ఊరికి చిన్న రోడ్లు ఉన్నాయి. దాని ఆ రెండు రోడ్లు మాత్రమే కొంచెం అది వంద పెట్టాం, అబద్ధం చెప్పాలి. దాన్ని అందరి సమక్షంలో
ఏం మిగలవు సార్.
ఎంతైనా పెడతా సార్, పెట్టారు.
గౌరవ ఎమ్మెల్యే గారు మీ వ్యాపారస్తులు వాళ్ళ మీ భవిష్యత్తుని మీ బిజినెస్ని ఆలోచించి దాన్ని సిక్స్టీ కుదించాం. ఒకవేళ కొడితే ఒక ఒకవేళ ఫ్యూచర్లో నేను చెప్పేది రేపు ఉదయం వచ్చి నేను కొడతానని చెప్పలే, అవన్నీ అబద్ధాలు అపోహలు ఉండి మీ మైండ్ సెట్లో తీసేయండి. ఇన్ ఫ్యూచర్ ట్రాఫిక్ సమస్యలు లేకుండా మన వెహికల్స్ పెరుగుతాయి. ఇప్పుడు ఈ ఊరు ఇట్లే ఉందా? ఒకప్పుడు పదేళ్ళు పదేళ్ళ క్రితం ఎంత ఉంది? ఇరవై వేలు ఇరవై రెండు వేలు జనాభా. ఇప్పుడు ఎంత ఉంది? యాభై వేలు అయిపోయింది. ఇప్పుడు మనది బుచ్చిరెడ్డిపాలెము సిటీకి దగ్గర ఉన్న ఊరు, నెల్లూరు కార్పొరేషన్ దగ్గర ఉన్న ఊరు. అక్కడ కొనలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనుక్కొని స్థిరపడతారు, ఎంప్లాయీస్ స్థిరపడతారు. ఇన్ ఫ్యూచర్ ఇది ఒక ఇండస్ట్రియల్ హబ్గా మారచ్చు, ఏదైనా మంచి కాలేజీలు రావచ్చు. దానివల్ల పాపులేషన్ ఆటోమేటిక్గా పెరుగుద్ది. పాపులేషన్ పెరిగితే వెహికల్స్ ప్రతి ఇంటికి ఇప్పుడు కారు, చిన్న కారు కొనుక్కుంటారు ఫ్యామిలీ, రెండు బైక్స్, స్కూటీలు కొనుక్కుంటారు. ఆటోమేటిక్ పెరుగుతుంది. జనాభా పెరిగితే ఆటోమేటిక్ కన్జంప్షన్ పెరుగుతూ ఉంటుంది. అప్పటికి మనం ఈ కాకల వారి వీధి గిడ్డంగి వీధిలాగా అయిపోతాయి. చిన్న నెల్లూరులో ఉన్న అయిపోతే అప్పుడు మన మనకే సమస్య. ఇప్పుడు మీరు వ్యాపారం చేస్తున్నారు, మీ ఇంటికి వచ్చి ఒక బండి ఆగి, మీ షాప్ దగ్గర ఒక బండి ఆగి మీ దగ్గర కొనుక్కొని పోవాలి కదా మనిషి.
అసలు లేదు సార్ ఇప్పుడు అవకాశం.
ఇప్పుడు ఇంకా రాను రాను కన్జంప్షన్ అయిపోతే రేపొద్దున వ్యాపారస్తు ఇంకా రాడు నీ దగ్గరికి. ఇప్పుడు ఎందుకు కాకలవారి చిన్న బజార్ వీధిలో బిజినెస్ తగ్గిపోయి బైపాస్కి వెళ్ళిపోయింది? అట మీ చెన్నూరు రోడ్డు కూడా కొలాప్స్ అయిపోయింది. దానివల్ల ఎవరు నష్టపడేది?
అయిపోయిన ఇబ్బంది లేదు సార్.
ఎవరు?
అరే ఉండవా, నేను మాట్లాడుతున్నాను ఒక నిమిషం.
అంటే చెప్తున్నా, అవన్నీ నష్టపడతారు, మీరే నష్టపోతారు.
సారు చెప్తున్నారు, దృష్టిలో పెట్టుకొని మీరు దానికి
ఇది ఇది ఫ్యూచర్లో ఇది ఫ్యూచర్లో పది పదిహేను ఏళ్ళ తర్వాత బుచ్చి ఎలా ఉండబోతుంది, దానికి ఎస్టిమేషన్స్ మాస్టర్ ప్లాన్ తయారు చేస్తారు.
అవును సార్.
అంతేకాని మేము మాస్టర్ ప్లాన్ తయారు చేయగానే రేపు ఉదయం వచ్చి మీకు నోటీస్ ఇచ్చి కొట్టేదాన్ని ఏమీ ఉండదు. ఒకవేళ ఇన్ కేస్ పది ఇరవై ఏళ్ళ తర్వాత కొట్టినా మీకు కాంపన్సేషన్ ఇస్తారు గవర్నమెంట్. మూడు రేట్లు మార్కెట్ రేట్ ఎంత ఉందో దానికి మూడు రేట్లు ఇస్తారు
సార్ సిక్స్టీ పర్సెంట్ ఒప్పుకున్నారన్న కదా, అప్పుడు ఎవరెవరు ఉన్నారు సార్? ఎవరు ఎవరు వచ్చారు? సిక్స్టీ పర్సెంట్ ఒప్పు
మీకు. అందుకే ఎవరెవరు ఇచ్చారు, మీకు ఓపెన్ పబ్లికేషన్ కూడా ఇచ్చాం కదా, అప్పుడు తెలవండి.
కాదు సార్, మమ్మల్ని ఎవరిని పిలవలేదు సార్. చెన్నూరు రోడ్లో వ్యాపారస్తులు మేమందరము.
మీకు అంత పెద్ద మీటింగ్ పెట్టామండి ఇక్కడ మన అందరికి మీకు పబ్లికేషన్ ఇచ్చాము, పేపర్కి పబ్లికేషన్ ఇచ్చాము, ప్రెస్ నోట్ ఇచ్చాము, అందరికి ఇచ్చి అక్కడ మీటింగ్ పెట్టాము.
సరే సార్, ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా, ఎవరైనా వచ్చారో చేతులు ఎత్తమని చెప్పండి.
మీరందరూ మీ అబ్జెక్షన్
ఏమో ఎవరైనా పోయారా రోజు మీటింగ్కి?
ఎవరు పోలే, మమ్మల్ని అయితే ఎవరిని పిలవలేదు సార్.
ఎవరు పోలే. మీకు అనుకూలమైన వాళ్ళు పిలుచుకున్నట్టున్నారు.
ఒకటి చెప్తానండి, మేము మాస్టర్ ప్లాన్ చేసేటప్పుడు ప్రతి ఇంటికి వచ్చి పాంప్లెట్ లాగా పంచాము, మీకు ప్రెస్ నోట్ ఇస్తాము.
ప్రతి ఇంటికి కాదు సార్, ఇప్పుడు మెయిన్ రోడ్డుకి ఒక వంద ఇళ్ళు ఉన్నాయి, వంద ఒక్కతను కూడా లేడు కదా సార్.
అందరూ మెయిన్ రోడ్డు సార్.
ఒకటండి ఒకటండి
అయ్యా, దయచేసి ఒకరే మాట్లాడండి, తర్వాత
ఒకటి చెప్తాను, ఒకటి చెప్తాను, మీరేమన్నా అభ్యంతరాలు ఉంటే మీరు నాకు లిఖితపూర్వకంగా ఇస్తే దాన్ని నేను గవర్నమెంట్ పంపిస్తాను, వాళ్ళు కలెక్షన్
ఒకరొకరు మాట్లాడండి సార్, ఎంతసేపు మాట్లాడండి.
దానికి సార్ వచ్చాను, దానికి వచ్చాను.
చేస్తారు. కలెక్షన్ చేసే పవర్ వాళ్ళకు, మాకుండదు. ఒకసారి నోట్ నోటిఫై అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఏమేమి అభ్యంతరాలు అన్నీ ఇస్తే వాళ్ళు మళ్ళీ స్క్రూటినీ చేసి నుడా వాళ్ళు బాంబే హైవే రోడ్డు నేను లేదు కదా. ఇప్పుడు చెన్నూరు రోడ్డు చేసేప్పుడు ముందుకు వచ్చేస్తారు. కొద్దిమంది ముందుకు వచ్చుంటారు, కొద్దిమంది ఎవరు వాస్తవంగా వాళ్ళ చేతిలో ఉంటారు. ముందుకు వచ్చి మార్కింగ్ మార్కింగ్ ఇచ్చిన తర్వాత సర్వే రెవెన్యూ మేము పోలీసు మొత్తం సర్వే చేసి పక్కగా ఈ site municipal site road road encroach చేసి అంత మార్కింగ్ ఇచ్చింది కొట్టచ్చు, కొట్టేదానికి మాకు హక్కు ఉంది.
ముందుకుందాం అనుకుంటా అంటే నువ్వు
అది పరిస్థితి. అంటే అప్పుడు ఏం జరిగిందో ఆ సిచ్యువేషన్లో నాకు తెలియదు.
ఆ రోజు మమ్మల్ని ఏం చెప్పారంటే మీటింగ్ పిలిచి ఎటువంటి ఇబ్బంది లేకుండా వ్యాపారస్తులకి ముందు చేసేసి ఏదో బయట ఉన్న ష- రేకులు తీసేస్తాం, మీకు ఎటువంటి ఇబ్బంది చేయము, కానీ మీ షటర్ దగ్గర తాకమని చెప్పారు.
రేకులు తీసేస్తామని చెప్పారు సార్.
మొత్తం సుమారు ఫైవ్ ఫీట్ లోపలికి వచ్చేసి కొంచెం చేసేసారు.
ధ్వంసం.
ఫైవ్ ఫీట్ లోపల అంటే మీరు ఎంక్రోచ్ చేస్తున్నారేమో.
లేదు సార్, లేదు లేదు లేదు, గవర్నమెంట్ సొంత స్థలంలోకి వెళ్ళిపోయారు.
గవర్నమెంట్ స్థలం, మా సొంత స్థలం సార్. ఎనభై ఇప్పుడు ఉంటే
గవర్నమెంట్ స్థలంలో అయితే మనం అడిగేదానికి లేదు కదా,
మిగతా వాళ్ళు ఆల్రెడీ కోర్టు తెచ్చుకున్నారు సార్,
స్తంభాలు వెనక్కేసారు.
మా స్థలంలో కాబట్టి మనం అడిగి
కోర్టులో వేసుకున్నారు సార్, కోర్టులో వేసుకున్నారు.
హైవే వాళ్ళు అథారిటీ మొత్తం సర్వే చేయించాము. తర్వాత మా వాళ్ళు సర్వే చేసి, పోలీస్ సర్వే చేసి, ఇంత సర్వే చేసి ఒక సమగ్రమైన రిపోర్ట్ తీసుకొని దీన్ని ఎలా చేయాలని కూర్చొని అప్పుడు నీట్గా కొంచెం చేయాల్సి వచ్చింది. దాన్ని కూడా గౌరవ
మొన్న మీ సర్వేలో పోలీసు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. నీ
with drain five feet drain అడుగుతున్నాము. గవర్నమెంట్ పంపించారు, రిపోర్ట్స్ పంపించారు.
అవును.
అంటే ఇప్పుడు సన్న కాలువ ఉంది, దాన్ని కొంచెం ఫైవ్ ఫీట్ చేస్తాం. Two feet two and half feet ఉంది, దాన్ని ఫైవ్ ఫీట్ కాలువ చేసి with footpath with drain మన రోడ్డు ఎండ్ టు ఎండ్ రోడ్డు వస్తుంది. ఎండ్ టు ఎండ్ వచ్చేది అక్కడ లైట్గా గటర్స్ లాగా. ఇప్పుడు బుచ్చిలో బిజినెస్ చేసుకునే వాళ్ళు ఆ రోడ్లో వెళ్ళిపోతారు. మీ అంగడికి పోవాలి, నేను అంగడికి పోవాలి, ఆ రోడ్లోకి వెళ్ళిపోతారు. హైవే మీద వెహికల్స్ హైవే మీద వెళ్ళిపోతారు. ఈ రోడ్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత బాంబే హైవే రోడ్లో ఎటువంటి ఎంక్రోచ్మెంట్లు, ఎటువంటి బళ్ళు, అరటికాయల బళ్ళు, ఇంకా తర్వాత బిజినెస్ పీపుల్ ఏవి కూడా మీకు ఉండదు. పోలీస్ వారి సహాయం తీసుకొని జాయింట్ యాక్షన్ కమిటీ చేసుకొని దాన్ని కమిటీ చేసుకొని పక్కాగా ట్రాఫిక్ సమస్య లేకుండా దాన్ని ఏర్పాటు చేస్తాం. కానీ కొంచెం ఇది ఆ వర్క్ కంప్లీట్ అయిన వరకు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. వర్క్ కంప్లీట్ అయిన తర్వాత
గతంలో సార్, గతంలో మున్సిపాలిటీ వాళ్ళు, పోలీసు వాళ్ళు, ఆర్టీసీ
ఆపేసి అక్కడ సోడాలు, అరటిపళ్ళు, జాంకాయలు బండి మీద ఎక్కి పెట్టేవాళ్ళు.
అవును సార్, రిస్క్ తీసుకొని అమ్ముతుంటారు.
అదే అలవాటుని ఇంకా కొనసాగిస్తున్నారు అక్కడక్కడ. మెయిన్ అక్కడ బస్సు ఆగకపోతే కొంచెం ట్రాఫిక్ సమస్య తీరుతుంది. ప్లస్ ఆటో వాళ్ళు కూడా ఇష్టారాజ్యంగా అంగడి ముందు పెట్టుకొని, మీది కూడా తప్పు ఉంది దాంట్లో, మీది కూడా తప్పు ఉందండి.
అవును,
Hundred percent sir.
మీ మీ వ్యాపారస్తులు మా దగ్గర ఏం తీసుకుంటున్నారో, మీ అంగడి ముందు పెట్టిన బండి దగ్గర ఏం తీసుకుంటారో మా దగ్గర అంతా డేటా ఉంది, అంత డేటా ఉంది మా దగ్గర. మీ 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 అంగడి ముందు మీరే వ్యాపారం చేసుకోక మీ అంగడి మీద ఒక బండి పెట్టుకొని వాడి దగ్గర డబ్బులు తీసుకునేది తప్పు కదా. మీ మీ వల్ల సగం ట్రాఫిక్ జామ్ అవుతుంది. తప్పుగా అనుకోబాకండి.
బలవాళ్ళు సార్, కరెక్ట్గా చెప్తున్నారు.
వాస్తవం, వాస్తవం, వాస్తవం.
ఎవరు అన్నప్పుడు మేము చెప్పే వినాలి కదా. మీ అంగడి ముందు బండి దేనికి? మార్కెట్ ఓపెన్ చేస్తున్న త్వరలో మార్కెట్ దగ్గర పెట్టుకుంటారు, మార్కెట్లో షాప్ ఇస్తాం. మీకు ఇచ్చే డబ్బుల కంటే థర్టీ పర్సెంట్గా మేము షాప్ ఇస్తాం మార్కెట్లో. Permanent structure with shutter, electrical అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం. అక్కడికి పంపించేస్తాం. మీరు వాళ్ళని వాళ్ళకేంది మీ ముందు బండి పెట్టుకున్న దానికి మీరు వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, ఆటో కూడా ఆ బండికి ముందు ఆటో ఆపుతాడు, ఇంకోటి ఇటుపక్క బండి పెట్టినా ఇటుపక్క ఆటో పెట్టినాడు.
అంతే కదా.
ఇవన్నీ సమస్యలు మీ వల్ల కూడా సమస్యలు వస్తున్నాయి. మీరు ఆటో ఆ బండిని పెట్టి మా అంగడి ముందు బండి పెట్టద్దు, నా అంగడికి వచ్చి నా అంగట్లో నా వస్తువులు కొనుక్కుంటారు, నేను వ్యాపారం చేసుకుంటాను. వాడిచ్చే చిల్లరకి మీరు ఆశపడితే ఏమవుతుంది, ట్రాఫిక్ సమస్య పెరుగుతూ ఉంది. మీలో కూడా చైతన్యం రావాలండి. మీరు నా దగ్గరికి వచ్చి మాది అరవై అడుగులు ఉంది, మీరు ఇన్ని చేసేస్తున్నారు అని చెప్పి వచ్చినప్పుడు మీలో కూడా చైతన్యం రావాలి. ఆ చిన్న డబ్బులకి మీరు ఆశపడి ఏదో నాకు కరెంటు బిల్లు వస్తుంది, మెయింటెనెన్స్ వస్తుంది అని చెప్పి మీరు చేస్తే ఆ తప్పుని అది కొనసాగుతూ ఉంది. మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఒక్క బండి కూడా రోడ్లో ఉండించము, ఇప్పుడుగా చెప్తున్నాము. ఒక్క బండి కూడా రోడ్లో ఉండడానికి లేదు. ఆటోకి మార్కింగ్ ఇస్తాము, ఆ లైన్లోనే ఆటో పోవాలి, ఆటో స్టేజ్గా ఉండదు, ఆటో వచ్చిందా వెళ్ళిపోవాలి. ఇవన్నీ కూడా మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత అందరితో చర్చించి, మీతో కూడా చర్చించి, మిమ్మల్ని అందరూ కూర్చోబెట్టుగా మాట్లాడుకొని ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కరిస్తాం. ఇప్పుడు మీరు ఇచ్చే మాస్టర్ ప్లాన్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, మీ మీ మీరు అభ్యంతరాలు తెలుపుతున్నారు, కానీ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మేము కరెక్షన్కి అడుగుతాము.
సార్ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మార్కెట్ అవును అవును
షాప్స్ ఓపెన్ అవుతున్నాయి. సిక్స్టీ షాప్స్ అనేది చాలా పెద్ద ఒక కూరగాయల మార్కెట్కి ఒక అరవై షాపులు అనేది మంచి అసెట్.
అవును
అరవై షాపులు ఫ్రూట్స్, కూరగాయలు, ఇంకా అతర విత్ వితౌట్ నాన్ వెజ్ అక్కడ అలో చేయము. నాన్ వెజ్ ఆ మార్కెట్లో అమ్మేదానికి లేదు. చేపలు కానీ చికెన్ కానీ మటన్ కానీ ఏది కూడా అమ్మేదానికి లేదు. ఓన్లీ వెజిటబుల్, ఫ్రూట్స్, అదర్ ఇంకేమన్నా చిల్లర అంగడి ఉన్నా కూడా పెట్టుకునేదానికి మేము అవకాశం ఇస్తాం. అవన్నీ ఓపెన్ అయితే బుచ్చికి ఒకే ఏరియాలో ఒక యూనిట్గా ఉంటుంది వెజిటబుల్ మార్కెట్. అది అట్లా వెజిటబుల్ మార్కెట్ ఒకే దగ్గర ఉండడం వల్ల ప్రజలు కూడా అక్కడికే పోయి దాన్ని రోడ్డు కూడా ఎక్స్టెన్షన్ చేస్తున్నాము. గౌరవ ఎమ్మెల్యే గారు ఆ రోడ్డుకి ట్రాన్స్పోర్ట్కి ఫెసిలిటీస్కి ఎట్టి పరిస్థితుల్లో చేయాలని చెప్పి దానికి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ దాదాపు రెండు కోట్లు ఎమ్మెల్యే గారు తీసుకొచ్చారు గవర్నమెంట్ అడిగి మా బుచ్చికి డెవలప్మెంట్ కావాలని చెప్పి.
రాజుపాలెం రోడ్డు
అట్లాగే రాజుపాలెం రూట్లో డబల్ రోడ్డు వచ్చి విత్ సెంట్రల్ లైటింగ్తో కోటి ముప్పై ఐదు లక్షలతో అది కూడా శాంక్షన్ అయిపోయింది. ఆల్రెడీ టెండర్ ప్రాసెస్లో ఉంది. ఇది కూడా Chennur road market road sixty five lakhs sanction చేస్తారు. ఇది road widening plus C C road వేస్తారు.
ఇప్పుడు మీరు అన్న
ట్రంక్ రోడ్డు వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు, మినీ బైపాస్ పెరిగింది, మినీ బైపాస్ వ్యాపారం చేసుకుంటున్నారు.
వాళ్ళు వ్యాపారం చేసుకున్నారు చేసుకున్నారు
అన్నీ అసలు ఏం ఇబ్బంది లేదు టౌన్లో. తర్వాత పెద్దది ఇచ్చారు అక్కడ, అటు ఇచ్చిన దానివల్ల ఏమైంది, నెల్లూరు అట్టే ఉంది, కొట్టడం లేదు.
అదే మేము కొట్టాం కదా, మేము కొడతాం కొట్టాం.
అవును సార్, ఇప్పుడు రోడ్లు సార్ ఒక్క నిమిషం,
ఇప్పుడు నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను నెల్లూరు మాస్టర్ ప్లాన్లో చిన్న బజార్ని అరవై అడుగులు చేశారు మాస్టర్ ప్లాన్. కొట్టారా? మాస్టర్ ప్లాన్ అయ్యి కనీసం ఒక పదిహేను ఏళ్ళు ఉంటుంది, నెల్లూరుకి పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఉంటుంది. ఎవరు కొట్టారా? నేను చెప్తాను.
మాకు తెలియదు కదా సార్, మాకు ఆ విషయం తెలియదు కదా.
అంటే మీకు వివరించాలి కదా మీకు, మీరు ఎవరో ఇప్పుడు ఈ బుచ్చులో ఏంటంటే ఇదిగో అంటే అది వచ్చేసి తినేసి అనేస్తున్నారు సార్, అంటే తప్పు అనుకోవద్దు.
రమేష్ మాట్లాడలేదు, ఉండరా, మాట్లాడిన తర్వాత మాట్లాడి మాట్లాడి ఆయన అడిగాడు, చెప్తున్నాడు కదా, కనీసం ఉండు.
నేను టంగు రోడ్డు ఉంది మాస్టర్ ప్లాన్, నేను అడుగులు చేసి కొట్టారా?
కానీ బుచ్చిరెడ్డిపాళెంలో మాత్రం తెల్లవారితో జేసీబీ తీసుకొచ్చి లాగారు సార్.
పోయినసారి ట్వంటీ ఫోర్ అవర్స్
ఏం లేకుండా పోలీస్ ఫోర్స్ పెట్టి తెల్లవారితో జేసీబీ
సార్ గతంలో జరిగిన గతంలో జరిగిన సంఘటనతో భయపడిపోయినారు.
పోలేదు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సతీష. లాస్ట్ టైం
అందరూ మాట్లాడతారు, ఒకరు మాట్లాడండి.
ఒక్క నిమిషం. లాస్ట్ టైం ఏం జరిగిందంటే సార్, ఆ భయాలు ఎందుకు వచ్చాడు?
ఏదో పోలీస్ ఫోర్స్ ఏదో దొంగలు
ఫస్ట్ ఏం చెప్పారు సార్, రేకులు తీయండి అయ్యా, కాలువ తీస్తాము,
అన్న ఒక్క నిమిషం, మీటింగ్ ఇప్పుడే చేస్తాను.
అవతల ఏం చేశారు, అవతలతో సంబంధం లేకుండా షట్టర్ కాడికి లాగేశారు సార్. అడిగిన దానికి ఇక్కడి నుంచి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో వ్యాపారస్తులు వేశారు సార్. మీరు కాబట్టి కనుక్కోండి ఆ భయాలతో సార్. సార్ ఒక నిమిషం, మేము వంటి వ్యాపారం చేసుకుంటేనే పన్నులు కడితేనే ప్రభుత్వాలు నడుస్తాయి సార్. మా కడిపే కొడితే మేము ఏం చేయమంటారు? మీరు ఆలోచించండి. మిమ్మల్ని రిక్వెస్ట్ వ్యాపారస్తులు మిమ్మల్ని అభివృద్ధి
సెకండ్ సాటర్డే మళ్ళా
సార్, మీ మాట మీద నమ్మకం, మాకు ఇబ్బంది కలిగించవాలి.
ప్రస్తుతానికి మాస్టర్ ప్లాన్ని ఆపండి సార్.
ఇప్పుడు కాదంటారు, అది ఇరవై ఏళ్ల కిందనే చెప్తున్నారు.
బైపాస్ రోడ్ మేము చేసుకున్నాం డెవలప్, బైపాస్కి వెళ్తాం మేము, మాకు రోడ్డు అవకాశం కాదు, ఊరికి పోయి మేము వ్యాపారాలు చేసుకుంటాం, ఇప్పుడు ఇక్కడ ఇట్టే ఉండండి సార్.
అక్కడికే పోయి చేసుకుంటాం.
ఇక్కడ మాకు మా స్థానాలు, మా కుటుంబాలు, మా వ్యాపారాలు ఏం దెబ్బతినకుండా అసలు దాన్ని కూడా ఈ ఇట్టే ఉంచి కొత్త ప్లాన్ బైపాస్ రోడ్డు కానీ సార్, రాబోయే రోజుల్లో ఈ బాంబే రోడ్డు కూడా ఒక ఫస్ట్ వాళ్ళు నేషనల్ హైవే వాళ్ళు ఒక ఈ బైపాస్ బాక్స్ తగ్గించి ప్రకటించారు సార్. ప్రకటించిన తర్వాత మేము వెంకయ్య నాయుడిని అటు ప్రజాప్రతినిధులు కలిసి ఆ గడ్కరీతో మాట్లాడి మేము దాన్ని క్యాన్సిల్ చేసుకున్నాం. దానివల్ల ఏంటంటే ఈరోజు బాంబే రోడ్డుగా ఉంది. ఇంకొకటి ఇక్కడ నువ్వు చెప్పినట్టు ఇంకో యాభై సంవత్సరాలు కూడా మా బాంబే రోడ్డు అట్టే, ఇక్కడ నువ్వు చెప్పినట్టు ఇంకో యాభై సంవత్సరాలు కూడా మా బాంబే రోడ్డు అట్టే ఉంటే మేము ఉపయోగించుకుంటాం. ఈ చెన్నూరు రోడ్డు అట్టే ఉంటే మేము ఉపయోగించుకుంటాం, ఇది కూడా ఉపయోగించుకుంటాం. కాబట్టి ఎంక్రోచ్మెంట్ తీసేయండి, మీ రోడ్లు ఉన్నంత వరకు మీరు లాక్కోండి, మా ఎట్టే ఉండండి. ఈ బైపాస్ రోడ్డు ఈ బైపాస్ రోడ్డు కూడా బాంబే రోడ్డు కూడా మీరు ఫ్యూచర్లో ఆలోచించి ఇది వంద అడుగులు ఇంకా ఎక్కువ అన్న తీసుకుని ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా బుచ్చికి మీ అనుకున్నట్టే. ఇప్పుడు ట్రంక్ రోడ్డు ఇబ్బంది పడలా, పెద్ద బజార్ ఇబ్బంది పడలా, ఇప్పుడు ఇప్పుడు ఇంకొకటి ఇప్పుడు మినీ బైపాస్ కూడా ఇబ్బంది పడలా. అంటే వెళ్తా ఉన్నాయి, ఎక్కడికక్కడ వెళ్తా ఉన్నాయి.
ప్రతి ఏరియా డెవలప్ అవుతా ఉంది.
ఇప్పుడు. కాబట్టి ఏరియా కూడా డెవలప్ అవుద్ది, మేము బాగుంటాం, ప్రభుత్వం కూడా అవి ఏర్పాటు చేయాలని బైపాస్ రోడ్డు ఇంకొంచెం మనం అంటే మేము అంతకుముందు ఆ రోజు బైపాస్ రోడ్డుకి గవర్నమెంట్ ఏంటంటే ఆ రోజు వెంకయ్యనాయుడు కూడా దాన్ని చేయమంటే అది ఎంతవరకు రైతులు ఏదో ఆపారని ఆపింది. దాన్ని మళ్ళా రైతులతో మాట్లాడి ఆ బైపాస్ రోడ్డే మీకు ఫ్యూచర్లో ఎంత కావాలో అంత ఆలోచన తీసుకుంటే ఈ ఇప్పుడు అసలు ఈ సమస్యలనే ఉండవు. అందరూ హ్యాపీగా ఉంటాం, అందరూ సంతోషంగా ఉంటాం. ఇదేంటంటే ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ అయిపోయి ఈ కుటుంబాలు ఇబ్బంది పడుతుంది.
ఏం కాదు, మీకే ఇబ్బంది ఉండదు.
అది సార్ బైపాస్ రోడ్ సార్. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇది పొలాలు ఉన్నాయి, ఆ చుట్టూ ఎనభై అడుగులు అన్నారు కదా, అది పొలాలు ఉన్నాయి. మీరు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఇంకో పది అడుగులు తీసుకోండి, ఇది కూడా పది అడుగులు తీసుకోండి, దాన్ని ఇంకొంచెం పెంచుకోండి. ఆ సైడ్ డెవలప్ అవుద్ది, ఆ డెవలప్ అవుద్ది, చుట్టూ డెవలప్ అవుద్ది, బుద్ధి డెవలప్ కావాలి మనకి. ఇది చేస్తే డెవలప్ కాదు సార్. ఇది ఇది అసలు ఆలోచనలే, అసలు ఇది వేసిందే దీన్ని ఆలోచించిన
మామూలుగా జరగలేదు సార్. పోలీస్ సార్, ఒక్క నిమిషం కిషన్, ఒక్క నిమిషం సార్. పిచ్చి పోలీస్ రాలా, సంఘం పోలీస్, దగదర్తి పోలీస్, మొత్తం మండలాల్లో
కిషన్
ఇప్పుడు నేను బాంబే వేరే చూస్తే మాకు ఏ పోలీసు రాలేదు.
ఉండే వాళ్ళందరూ పిలిచారు.
సర్లే సర్లే, గడిచిపోయింది వదిలే, గడిచిపోయింది వదిలే.
ఏదో సవ్యంగా చేశారు కాబట్టి.
ఒక్క నిమిషం ఏ ఉండే, గడిచిపోయింది వదిలే, ఆపు, గడిచిపోయింది వదిలే, వదిలేసి.
అది దాంట్లో సార్ సార్ దాని మీద వివరణ వివరణ ఇస్తున్నాను సార్.
అంతా రిపోర్ట్ లెటర్
దానికి అది వాస్తవమైనటువంటి మాటే. కానీ ఈ రోజు వాళ్ళని కానీ కాదు అని అంటే షాపుల వాళ్ళ మీదనే వాళ్ళు తిరగబడే పరిస్థితిలో ఈ రోజు ఉన్నారు వాళ్ళు.
ఏముండదు, ఏముండదు.
రేపు మీరు ఇక్కడ డెబ్బై రెండు షాపులు ఇక్కడ వస్తున్నాయి కదా, అవి వచ్చిన తర్వాత ఏ షాపు ముందు వాళ్ళు ఇచ్చినా స్వచ్ఛందంగా ఒక ఐదు వేల రూపాయలు పెనాల్టీ కింద పెట్టేసేయండి. మీరు మీరు జీవోలా కూడా పాస్ చేసేయండి సార్, సంతకాలతో కూడా ఇచ్చేస్తాం మేము, అంటే స్వచ్ఛందంగా సార్.
నిన్న నడి రోడ్లో బండి పెట్టారు, నా కారు ఆయన తీయమన్నాడు, నా తగదెత్తాడు సార్, తిరగబడ్డాడు. ఏమైనా అంటే నేను ట్యాక్స్ కట్టి నేను తిప్పుకుంటున్నాను కదా, వాడు ఏమంటాడు తెలుసా, రోజు పాతి రూపాయలు బండికి నాకు వసూలు చేస్తున్నారు, నేనేం పన్ను కట్టట్లేదు పోరా అన్నాడు. నడి రోడ్లో గొడవ జరిగింది.
పదిహేను నిమిషాలు నిన్న నేనే ఉన్నా బస్ స్టాండ్ సెంటర్లో, ఎవరో బళ్ళ ప్రత్యక్ష సాక్షి.
అందుకని మెయిన్ రోడ్లో పెట్టుకుని అమ్ముకోమని ఎక్కడ చెప్పండి.
చూడండి సార్, అదే సార్, అలాంటి కానీ చేయగలిగితే.
మిమ్మల్ని కూడా సభ్యులుగా చేస్తా చేస్తా
అది కానీ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది సార్.
సార్. ఇప్పుడు అదే భవిష్యత్తే మాకు మంచి మంచి భవిష్యత్తు కావాలి సార్.
నీకు చూస్తా, నీ కింద మీకు ఇబ్బంది లేకుండా చేస్తా.
బైపాస్ రోడ్ అది ఇది మీరు కనిపెట్టి మనకి ఎట్లా అవుతుందని చేయండి సార్. అంటే వీళ్ళు స్ట్రగుల్ కాదు, అంటే మాకు ఇబ్బంది లేదు. అయ్యా కాగితాలు ఇన్ని చాలా
సార్ కిందకి పోదాం సార్. సార్ సార్ కింద తీసుకోండి, కింద పట్టు. ఊరికి అట్లా నిలబడుకో
చూడండి సార్.
అన్నా అన్నా అది నిలబడుకోవడం ఫోటో తీసుకున్నాం, ఒకరు ఇచ్చారు కదా, ఆయన ఊరికే చేస్తాం, పట్టుకోవా అడ కింద పోదాం పండు మనం.
సార్ మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చి సార్ మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు
మా న్యూస్లో నీ గొంతు తప్ప ఎవరు కోరుకోవడం.
తీసుకోండి
అంతకన్నా ఎవరు కావాలి?
తీసుకోండి,
వాటిలో పవర్ఫుల్.
దీన్ని పెట్టి.
కింద అందరు నిలబడుకోండి, కింద అందరు నిలబడుకోండి. ఒక
అన్నా.